B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Andhra Pradesh ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఫుల్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదట ఓటాన్ అకౌంట్ రెండు సార్లు ప్రవేశపెట్టి ఆ తర్వాత మిగిలిన ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ రకంగా చూస్తే ఫస్ట్ టైం ఫుల్ ఫ్లెజ్డ్ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో ప్రజెంట్ చేశారు. పయ్యావుల కేశవ్ ప్రసంగంలో ఉన్నటువంటి హైలైట్స్ ఏంటి, బడ్జెట్ పరంగా ఉన్నటువంటి అంశాలతో పాటు రాజకీయంగా కూడా ఇందులో ప్రాధాన్యాలు ఉన్నాయి. అలానే ఈ బడ్జెట్లో ముగ్గురికి సంబంధించినటువంటి ఐడియాలజీని ఇన్కార్పొరేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఆబ్వియస్గా ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆయన విధి విధానాల గురించి చెబుతూనే మరోవైపు రెండు రంగాలకి ప్రాధాన్యత ఇస్తూ ఆ రంగాలకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రుల ప్రస్తావన కూడా ఎక్కువగా జరిగింది. ఆ ఇద్దరు ఎవరో కాదు, ఒకరు deputy cm pawan kalyan, మరొకరు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి nara lokesh. రెండు అంశాలని ఈ ఈ ఇద్దరు అంశాలు ఈ ఇద్దరు శాఖలకి సంబంధించినటువంటి అంశాలను వివరించడంతో పాటు ఓవరాల్గా బడ్జెట్ని మూడు ప్రాధాన్యత అంశాలుగా రాష్ట్ర ప్రభుత్వం విశ్లేషించింది. ఆ క్రమంలోనే సామాజిక భద్రత విషయంలో ఈ రెండు శాఖలకి సంబంధించి అటు విద్యాశాఖకి ఇటు గ్రామీణాభివృద్ధి శాఖకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చారు. ఆ ప్రసంగంలో ఉన్నటువంటి ప్రత్యేక అంశాలు ఏంటి, మరీ ముఖ్యంగా పయ్యావుల కేశవ్ ప్రసంగం చదువుతున్నంతసేపు కూడా ఆయన పక్కనే deputy cm pawan kalyan కూర్చుని ప్రసంగాన్ని వినడం, ఆయన చెప్తున్నటువంటి పాయింట్స్ని అండర్లైన్ చేసుకోవడం, ఇది ఆసక్తికరంగా మారి దగ్గరుండి pawan kalyan ఈ బడ్జెట్ ప్రసంగం చేయించినట్టుగా కనిపిస్తుంది. సో బడ్జెట్లో ఎలాంటి ప్రాధాన్యాల్ని, ఎలాంటి అంశాలని పయ్యావుల కేశవ్ ప్రస్తావించారు ఒకసారి ప్రస్తావి చూద్దాం. ఇది పయ్యావుల కేశవ్ ప్రసంగానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్. ఈరోజు శాసనసభలో ఆయన చదివినటువంటి డాక్యుమెంట్. ఇదే డాక్యుమెంట్ని శాసన మండలిలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ప్రజెంట్ చేశారు. సో బడ్జెట్ ప్రారంభోత్సవం ప్రారంభం అనేది నార్మల్గానే ప్రారంభించారు, కానీ ఇందులో చెప్పినటువంటి చాలా అంశాలని అండర్లైన్ చేస్తూ హైలైట్ చేస్తూ ఇందులో కొన్ని అంశాలను ప్రస్తావించారు. రెండంకెల అభివృద్ధిని సాధించడమే లక్ష్యంగా ఈ బడ్జెట్ని తీసుకొస్తున్నట్టుగా ఆయన ప్రకటన చేశారు. దాంతోపాటు తొంభై మూడు శాతం సీట్లు, యాభై ఏడు శాతం ఓట్లు ఈ అంశం, ఎందుకంటే రాజకీయ అంశాలను ప్రత్యేకంగా పయ్యావుల కేశవ్ ఇందులో చెప్పారు. గత ఐదేళ్లలో గత ప్రభుత్వం చేసినటువంటి పరిపాలనలో జరిగినటువంటి అంశాలను కూడా కోట్ చేస్తూ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందనేటువంటి విషయాల్ని విశ్లేషిస్తూ అప్పులు భారీగా పెరగడం, పరిపాలన చేపట్టే నాటికి ఉన్నటువంటి రాష్ట్ర ఆర్థిక స్థితిని వివరించేటువంటి ప్రయత్నం ఈ ప్రసంగంలో జరిగింది. అలానే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి నిర్ణయాలపైన కూడా ఆయన ప్రశంసలు కురిపించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చినటువంటి సంస్కరణల యుగంలో చంద్రబాబు నాయుడు పాత్ర ఏంటి, రెండు వేల పద్నాలుగులో తీసుకున్నటువంటి నిర్ణయాలేంటి, రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా మార్గదర్శకత్వం వహించబోతున్నారు చంద్రబాబు నాయుడు అనేది విశ్లేషించారు ఈ బడ్జెట్ ప్రసంగంలో. ఇక సామాన్యులతో సంతోషమే రాజు సంతోషం, వారి సంక్షేమమే ఆయన సంక్షేమం. కౌటిల్యుడు అర్థశాస్త్రంలో చెప్పినటువంటి కొటేషన్ కోట్ చేస్తూ రాజు వ్యక్తి తన వ్యక్తిగత ప్రయోజనాలు, సంక్షేమం గురించి ఎన్నడూ ఆలోచించకూడదు, ప్రజల ఆనందంలోనే తన ఆనందాన్ని పొందడం కోసం ఎల్లప్పుడూ ప్రయత్నించాలి. ఈ కోర్సుని చెప్తూ గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తప్పిదాలు, గత ప్రభుత్వ పాలనలో విధ్వంసకర విధానాల తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని పారదర్శక సంక్షేమం మరియు శాంతి భద్రతతో కూడిన పాలనతో ప్రగతి పదం వైపు నడిపిస్తున్నారు అంటూ ఇందులో విశ్లేషించారు. ఇక పంతొమ్మిది వందల తొంభైవ దశకంలోనే విజన్ ట్వంటీ ట్వంటీ ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎందుకు ఇచ్చారనేటువంటి అంశాన్ని కూడా విశ్లేషించారు. పదిహేను శాతానికి పైగా రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి వృద్ధి రేటును స్థిరంగా సాధించడం, తలసరి ఆదాయాన్ని పెంచడం, పేదరికాన్ని రూపుమాపడం ద్వారా అభివృద్ధి ఫలాలని అత్యంత అణగారిన వర్గాలకి లక్ష్య అందించడమే దీని లక్ష్యం. అంటే ప్రధానంగా బడ్జెట్ రూపకల్పనలో ఎక్కువ అంశాలు కనబడింది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగానే జరిగింది. ఎలకేషన్స్ కూడా పది సూత్రాలని కేటాయిస్తూ వివిధ రంగాల్ని ప్రత్యేకంగా విభజించి ఆయా రంగాలకు ఇస్తున్నటువంటి కేటాయింపులపైన కూడా ఆయన బడ్జెట్ ప్రసంగంలో ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చారు. అందుకనే మొదటి అంశాల విషయంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడికి సంబంధించి ఫోర్ పాయింట్ ఓ ఆర్థిక విధానాలు, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆర్థిక విధానాలు. అలానే గత ప్రభుత్వ హయాంలో తొంభై మూడు కేంద్ర ప్రాయోజిత పథకాలని పూర్తిగా నిలిపివేశారు. ఇది కేంద్ర ప్రాయోజిత పథకాలంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అనేవి ఏంటంటే సిఎస్ఎస్ అంటారు. ఈ స్కీమ్స్ వల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కొంత మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తే మిగతా అమౌంట్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. కానీ అలాంటి పథకాలు తొంభై మూడు పథకాలను గత ప్రభుత్వం ఆపేసింది. తొంభై మూడు పథకాలు అంటే రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది అనేటువంటి విషయాన్ని ఆయన విశ్లేషించారు. తొంభై మూడు వేల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా డెబ్బై నాలుగు పథకాలను మా ప్రభుత్వం పునఃప్రారంభించింది. సో ఆ బకాయిలు అప్పుడు చెల్లించలేదు కాబట్టి ఇప్పుడు తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలని కూటమి ప్రభుత్వం చెల్లించింది. ఫలితంగా తొంభై మూడు పథకాల్లో డెబ్బై నాలుగు పథకాల పునరుద్ధరణ జరిగింది. మిగతా పథకాలపైన కూడా కసరత్తు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని దానివల్ల అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు లభించాయి దీనివల్ల. ఎందుకంటే మ్యాచింగ్ గ్రాంట్లు ఇస్తే ఇచ్చేటువంటి పనులు, జల్ జీవన్ మిషన్ అనేది ఒక ప్రబలమైనటువంటి ఉదాహరణ. మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఉంటే కనుక రాష్ట్రానికి మరిన్ని నిధులు వచ్చి ఉండేవి, కానీ అది జరగలేదు. ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి మినహాయింపులతో రెండు వేల ఇరవై ఎనిమిది వరకు జల్ జీవన్ మిషన్ని ఆంధ్రప్రదేశ్లో కొనసాగించాలనేటువంటి విజ్ఞప్తిని కూటమి ప్రభుత్వం చేసింది, అది కన్సిడర్ చేసింది. అలానే నీటిపారుదల, రహదారులు, ఇతర పనులకు సంబంధించినటువంటి బకాయిలను చెల్లించడం, ఇవన్నీ కూడా గతంలో చేయకపోవడం వలనే రహదారి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో అత్యంత దయనీయంగా మారింది అనేది పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పునరుత్తేజం పొందింది. అలానే పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి రెండు వేల ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు ఆర్థిక సంఘం నిధుల్ని మా ప్రభుత్వం చెల్లించింది. అంటే అడ్మినిస్ట్రేషన్లో ఏంటంటే ఇవన్నీ భాగం. ఒక ఒక విషయంలో ఒక నిర్ణయం తీసుకునేటువంటి క్రమంలో రాష్ట్రానికి కేంద్రానికి సమన్వయం, పది ప్రభుత్వాలు పార్టీలు ఏర్పాటు చేయవు, ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్న తర్వాత ప్రజల కోసం పనిచేసేందుకు ఏర్పాటు అవుతుంది. కానీ పార్టీల రీతిలో గనక భేదాభిప్రాయాలు ఉంటే ఆ ఆ ప్రభుత్వాల మధ్య సమన్వయం లేకపోతే జరిగేటువంటి నష్టం ఇది. కానీ వైసీపీ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అప్పట్లో మంచి అండర్స్టాండింగ్ ఉండేది. కానీ ఎందుకు వీటన్నిటిని నిర్లక్ష్యం చేశారనేటువంటికి సమాధానం ఎప్పటివరకు లేదు, ఇక మీద వస్తుందో లేదో చెప్పలేము మనం. సో వీటన్నిటిని వివరించారు. అలానే గత ప్రభుత్వం ఆర్థిక పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర అభివృద్ధి, మా ప్రభుత్వం చేపట్టాక రాష్ట్ర అభివృద్ధి గాడిలో పడింది. సో ఈ అంశాలను వివరించారు. ఇందులో మరికొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో వివిధ రంగాలకు సంబంధించి ఒక IT రంగం అనే కాదు, వ్యవసాయ రంగం అనే కాదు, అన్ని రంగాలకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంది, దానికి తగ్గట్టుగా జ్ఞాన ఆధారిత ఆర్థిక వ్యవస్థలో నిరంతర నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం చాలా కీలకం. అంటే స్కిల్లింగ్ మీద, స్కిల్ డెవలప్మెంట్ మీద పెడుతున్నటువంటి ఫోకస్ని వివరిస్తూ విద్యాశాఖ పాఠశాల విద్యకు సంబంధించి తీసుకొస్తున్నటువంటి సంస్కరణలపైన ముఖ్యంగా మంత్రి nara lokesh పేరు ప్రస్తావించి మరి ఈ అంశాలని ఆయన వివరించారు. ఏంటంటే గత ప్రభుత్వపు దుర్మార్గపు పాలనా కాలంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై దృష్టి సారించకపోవడం నిర్లక్ష్యం. అంటే ఇది పొలిటికల్ ప్రసంగంగానే కనిపిస్తుంది ఇది, కానీ దీని గురించి అంత ప్రాధాన్యం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నిర్లక్ష్యం మరియు తప్పుడు విధానాలు, సో వాళ్ళు అలాంటివి చేశారు కాబట్టి ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి సో దానికి ఒక పరిష్కారాన్ని చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యా వ్యవస్థను చక్కదిద్దే అత్యంత కఠినమైన బాధ్యతను మంత్రి nara lokesh గారు తన భుజస్కంధాల మీద వేసుకున్నారు. సో అంటే ఆ పాఠశాల విద్యలో ఎటువంటి మార్పులు తేబోతున్నారు అనేటువంటి అంశాలను వివరించారు. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవిత కాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. చాలా ఇంపార్టెంట్ స్లోగన్ ఇది. ఒక విధంగా ఇప్పుడు అందరూ వినాల్సినటువంటి అంశం అనమాట. పిల్లలే రేపటి నేటి పిల్లలే రేపటి భవిష్యత్తుని ఎందుకు చెప్తున్నారంటానికి ఇది ఒక సూత్రీకరణగా మనం చూడాల్సి ఉంటుంది. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలుపరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలని ఆర్థిక సాయాన్ని అందించనున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. దీనికి సంబంధించి ఎలకేషన్స్ కూడా చేసింది. అలానే ప్రైవేటు పాఠశాలలో, ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలందరికీ ఇది వర్తిస్తుంది. ఇది ఒక శుభవార్తగా చూడాలి. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని బడ్జెట్లో పెట్టారు, కేటాయింపులు చేశారు కాబట్టి దానికి అర్హతలను బట్టి ఎంపిక చేసేటువంటి ప్రక్రియ ముందుకు సాగుతుంది. ఇంటర్మీడియట్ వరకు అంటే ప్లస్ టూ వరకు ఉండేటువంటి పిల్లలందరికీ కూడా ఈ స్కీమ్ ఇస్తారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం ద్వారా ముప్పై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, యూనిఫామ్లు, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం ద్వారా పిల్లలకు పౌష్టికాహారం అందిస్తున్నాం. సో ఇవన్నీ కూడా ఇందులో విశ్లేషించారు. అలానే ఉపాధ్యాయులకు స్నేహపూరిత వాతావరణంలో కూడిన విద్యా వ్యవస్థ కోసం గౌరవనీయ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి nara lokesh గారి చొరవతో మా ప్రభుత్వం అన్ని పాఠశాలలకు ఉచిత విద్యుత్తుని అందించాలని నిర్ణయించింది. ఇది ఒక మంచి వార్తగా మనం చూడాలి. ఎందుకంటే చాలా చోట్ల గవర్నమెంట్ స్కూల్స్ పవర్ ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టలేదని చెప్పని పవర్ కనెక్షన్స్ తీసేసిన పరిస్థితులు చాలా చూసాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఈ ఉన్నత విద్యలో తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు పాలిటెక్నిక్లకు సంబంధించి కానీ, డిసిప్లిన్ పరిశోధన విద్యా విశ్వవిద్యాలయాలకు సంబంధించి కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ వంద విశ్వవిద్యాలయాలు మన రాష్ట్ర విశ్వవిద్యాలయాలని నిలపడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. చాలా బాగుంది వినడానికి. ప్రపంచ స్థాయి విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉండాలనేటువంటి సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి వివరించారు. ఇక విద్యాశాఖకు సంబంధించినటువంటి అంశాలు ఇవి. అలానే ఆరోగ్య శాఖకు సంబంధించినటువంటి కేటాయింపులు, ఇక ప్రత్యేకంగా గ్రామీణాభివృద్ధి శాఖ పైన ప్రత్యేకంగా మాట్లాడారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ చేసినటువంటి స్టేట్మెంట్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి గ్రామాలు శక్తి సంపన్నమై స్వయం సమృద్ధి మరియు సాధికారతలతో తులతూగకపోతే దేశాభివృద్ధి అసంపూర్తిగానే ఉండిపోతుంది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇందులో పొందుపరిచారు. ఇక pawan kalyan గారి పేరు ప్రస్తావిస్తూ రాష్ట్ర గ్రామీణ ఆర్థిక వ్యవస్థపైన ఎలాంటి ప్రభావం చూపింది గత గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. గత ప్రభుత్వం రహదారులు, తాగునీరు వంటి కనీస సౌకర్యాలని పొందడం ప్రజల హక్కు అయినప్పటికీ గత ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టలేదు. స్థానిక సంస్థల నిధులని పక్కదారి పట్టించడం వలన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి వ్యవస్థపై ఇది తీవ్ర ప్రభావం చూపిందని, పంచాయతీల హోదాను దిగజార్చిందని చెప్పని వ్యాఖ్యానించారు. ఇక గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి మార్గదర్శనంలో ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలనేటువంటి లక్ష్యంతో మా ప్రభుత్వం గ్రామీణాభివృద్ధిలో ముందడుగు వేస్తోంది. తదితర ముప్పై వేల రకాల పనులని మంజూరు చేయడం జరిగింది. నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల మేర మంజూరైన సీసీ రోడ్లలో ఇప్పటికే మూడు వేల కిలోమీటర్ల మేర రోడ్లు పూర్తయ్యాయి. మరో పదమూడు వందల కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణం తుది దశలో ఉన్నాయి. వీటి ఫలితంగా గ్రామీణ ప్రాంతాల్లో పరిశుభ్రమైన వాతావరణం ఏర్పడి ఆర్థిక కార్యకలాపాలు, ఉపాధి కల్పన జరిగింది. సో ఇది అంటే ప్రాధాన్యత అంశాలను వివరించడంతో పాటు లీడర్షిప్ కూడా ప్రాధాన్యత ఇచ్చారు. అలానే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇక స్మార్ట్ ఎల్ఈడి ద్వారా వీధి దీపాల కార్యక్రమం ఇది ఇది కూడా గత ఐదేళ్లలో ఆగిపోయింది. గత ఐదేళ్లలో ప్రభుత్వం స్మార్ట్ ఎల్ఈడి దీపాలని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. నూట యాభై కోట్ల రూపాయల మేర బకాయిలను చెల్లించడం ద్వారా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం దాన్ని పునరుద్ధరించిందని వివరించారు. జల్ జీవన్ మిషన్ ఆగస్టు పదిహేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం కేటాయించినప్పటికీ గత ప్రభుత్వం మన రాష్ట్ర వాటా సకాలంలో విడుదల చేయకపోవడం వల్ల కేవలం రెండు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు. చూడండి, ఇక్కడ రెండు వేల రెండు వందల యాభై ఐదు ఒక కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తే పదమూడు వందల పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపుగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇవే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఈ విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పర్ట్. గతంలో కూడా ఆయన పరిపాలన సమయంలో కేంద్ర ప్రభుత్వ పథకాలని మ్యాక్సిమం లెవెల్లో సద్వినియోగం చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి చరిత్ర ఆధారాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఈ స్కీమ్ ఆగిపోవడం వల్ల గ్రామీణ తాగునీటి సరఫరా అనేది ఒక రకంగా డోలాయమానంలో పడింది. దాన్ని విశ్లే దాన్ని ఈ ఈ ఈ వినియోగించుకోవడం ద్వారా ఇప్పుడు రాష్ట్రం మరొకసారి జల్ జీవన్ మిషన్ని ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నట్టుగా వివరించారు. ఇక ఛత్తీస్గఢ్, జార్ఖండ్, గుజరాత్, ఒడిశా వంటి రాష్ట్రాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కేంద్రం నుంచి మనకంటే తక్కువ కేటాయింపులు పొందినప్పటికీ మన రాష్ట్రం ఎక్కువ నిధులను మన రాష్ట్రం కంటే అవి ఎక్కువ నిధులను వినియోగించుకున్నాయి. ఎందుకంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి ఒక అడ్వాంటేజ్ ఉంటుంది.
ప్రభుత్వం ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష్యాన్ని కనుక కంప్లీట్ చేస్తే అడిషనల్ రిక్వైర్మెంట్స్ని కనుక మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ రూపంలో పంపిస్తే కన్సిడర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అసలు వచ్చిన శాంక్షన్ అయిన నిధులనే ఉపయోగించుకునేటువంటి ప్రభుత్వాలకి రాష్ట్రాలకి కేటాయింపులు జరగడం అనేది అసాధ్యం. సో ఇలాంటివి చాలా ఉన్నాయి. గ్రామీణాభివృద్ధి శాఖలోనే ఇలాంటివి ఎక్కువ జరిగినాయి. pawan kalyan గారు బహుశా ఆ శాఖ తీసుకోవడానికి కీలకమైనటువంటి కారణం కూడా అది అయి ఉండొచ్చు. అందుకనే ఇంకొక విషయం కూడా ఇక్కడ వివరించారు చూడండి. గ్రామీణాభివృద్ధి ఉపాధి హామీ పథకానికి సంబంధించి నలభై ఐదు పాయింట్ మూడు సున్నా లక్షల కుటుంబాలకు చెందిన డెబ్బై రెండు లక్షల మందికి ఉపాధి కల్పించడం జరిగింది. మా ప్రభుత్వం రైతులకు మేలు చేకూరేలా పొలాలకు అనుసంధాన రహదారులను వేస్తుంది. అన్ని గ్రామాల్లో స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఘన మరియు ద్రవ వ్యర్థాల నిర్వహణ కార్యక్రమాలు చేపట్టడం వలన అవి పరిశుభ్రమైన మరియు ఆదర్శ గ్రామాలుగా రూపాంతరం చెందుతున్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వ పథకమే ఇది కూడా. సో గ్రామీణ అభివృద్ధి శాఖ అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ రహదారుల అనుసంధాన ప్రాజెక్టు, జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకు అంటే నాబార్డు కింద వేస్తున్నటువంటి రోడ్లు, వీటన్నిటినీ ఇందులో వివరించారు. సమగ్రమైనటువంటి విశ్లేషణ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి పంచాయతీరాజ్ శాఖకి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు కేటాయింపు చేస్తున్నట్టుగా కూడా ఇందులో ప్రతిపాదించారు. సో అంటే ఓవరాల్గా బడ్జెట్లో అన్ని శాఖలకి సంబంధించినటువంటి విశ్లేషణలు ఉన్నాయి. కానీ ఎక్కడైతే గత ప్రభుత్వ హయాంలో ల్యాప్సెస్ జరిగినాయో ఈసారి బడ్జెట్లో దానిపైన ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా పయ్యావుల కేశవ్ గారి విశ్లేషణ జరిగింది. కొంత రాజకీయ అంశాల ప్రసంగాలు ఉన్నాయి, ఎందుకంటే రాజకీయ నాయకులు కాబట్టి అదే చేస్తారు. కానీ ఒక బడ్జెట్ని అకౌంట్ డాక్యుమెంట్గా కనుక మనం చూస్తే కనుక గతంలో వేసినటువంటి బడ్జెట్ లెక్కల కంటే ఈసారి వేసినటువంటి లెక్కలు కొంత సహేతుకంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ని సద్వినియోగం చేసుకునే దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేస్తుందనడానికి అనేక నిదర్శనాలు ఇందులో కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.